హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో బీరకాయ తొక్కుతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. బీరకాయకున్న తొక్కుని పీల్ చేసి పడేస్తున్నారా? అలా అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అంతేకాకుండా దీంట్లోనే ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే అస్సలు పడేయమండి. నేను ఈ పచ్చడికి ఈరోజు ఒక అర కేజీ అంటే 2 మీడియం సైజు బీరకాయల పీల్ని వాడుతున్నానండి. ముందుగా బీరకాయని శుభ్రంగా కడుక్కొని దాన్ని పీల్ చేసుకొని పెట్టుకోవాలి. దీనిలోని ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. దీంట్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండటం వల్ల మనలోని అరుగుదల వ్యవస్థని కూడా పెంచుతుంది. అంతేకాకుండా మలబద్ధకంతో బాధపడుతూ ఉంటారు కదండి, వారికి కూడా ఆ బాధ నుంచి దూరం చేస్తుంది. మన చర్మం కూడా చాలా ఆరోగ్యంగా ఉండేలాగా చేస్తుంది. అంటే చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి కదండి, అలాంటివి రాకుండా ఉంచుతుంది. ఐసైట్ని కూడా మెరుగుపరుస్తుందండి. ఇంకా ఇమ్యూన్ సిస్టమ్ కూడా డెవలప్ చేస్తుంది. ఇది షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు తరచూ తీసుకోవటం కూడా చాలా మంచిదండి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. మొత్తం అలా చేసుకున్న తర్వాత మీడియం కారం ఉన్న 10 మిరపకాయలు తీసుకుంటున్నానండి కారానికి. కొంచెం చింతపండు. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అది హీట్ అయిన తర్వాత దాంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని అవి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు చిటపటలాడే వాటికి వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వాటికి వేరుశనగ పప్పు, ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకొని అవి కూడా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని ముందుగా మనం తీసి పెట్టుకున్న మిరపకాయలు వేసుకోవాలండి. మిరపకాయలు వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కును కూడా దీంట్లోనే వేసుకొని సన్న మంట మీద మగ్గించుకోవాలండి. బీరకాయ కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకుంటూ ఉండాలండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం చింతపండు వేస్తే చింతపండు కూడా మెత్తబడుతుందండి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న అవి ఫైన్ పౌడర్ చేసి పెట్టుకోవాలి.
వీడియోలో చూపించిన విధంగా ఫైన్ పౌడర్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ మాత్రం మగ్గితే చాలండి. ఇప్పుడు పచ్చి కరివేపాకే వేసేసుకోవాలి దాంట్లో. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్లోనే ఈ తొక్కును వేసుకొని ఒక 4-5 వాటికి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ జార్ పట్టేసుకోవటమే. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. చూడండి, వీడియోలో చూపించిన విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనం తొక్కుతో చేస్తున్నాం కాబట్టి ఫైన్గా చేసుకోవాలండి. మామూలుగా రోటి పచ్చళ్ళు పలుకుగా చేసుకుంటాం కదా, ఇది పలుకుగా చేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. అందుకోసం ఇలా ఫైన్గా చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని పోపు వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత కరివేపాకు వేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చని కూడా వేసుకుని కొంచెం సేపు ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది వైట్ రైస్లో కొంచెం పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe.